తెలంగాణ రైతులందరికీ రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ గోదావరిఖని పట్టణ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రైతులు ధర్నా నిర్వహించారు. రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ పాల్గొని మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పూటకో మాట మాట్లాడుతూ రైతులను ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తుందని కోరుకంటి చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ పార్టీ రైతులను రాజు చేసేందుకు విభిన్న రకాల పథకాలను ఏర్పాటు చేసిందన్నారు. రైతు బంధు, రైతు భరోసా, కళ్యాణలక్ష్మి, కేసీఆర్ కిట్, రైతు బీమా ఎన్నో పథకాలు సాధించిన టీఆర్ఎస్ ప్రభుత్వం. అంతేకాకుండా పంటలు పండించేందుకు గాను మిషన్ భగీరథ చెరువు, పూడికతీత తదితర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందన్నారు. అదేవిధంగా రైతులకు ఎరువుల కొరత లేకుండా చేసిందన్నారు. ధర్నా కార్యక్రమానికి ఎలాంటి అనుమతి లేదంటూ పోలీసులు గులాబీ పార్టీ నాయకులను బలవంతంగా అక్కడి నుండి తరలించారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయాక ఒక మాట.
ఇంకా సార్ అది కనబడుతుంది, టీవీ కనబడుతుంది కింద. ఓకే.
ఓడెక్కినప్పుడు ఓడమల్లప్ప, ఒడ్డు దాటిన తర్వాత బోడమల్లప్ప అనేటువంటి చందంగా ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు ఎంతమందికి రుణమాఫీ చేసిండో అందరికీ ఇస్తామని చిలక పలుకులు పలికినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రజలను వంచించి మోసం చేసి ఓట్లు దండుకున్న తర్వాత ఇవాళ ప్రజలను మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారు రైతులను రాజులుగా చేయడం కోసం కృషి చేస్తే ఇలా రైతులను ఒక కూలీలుగా చేసేటువంటి ఆలోచన ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిపాలన నడుస్తూ ఉన్నది. అందుకోసమే 100కు 100% కేసీఆర్ గారు ఎందరికైతే రుణమాఫీ చేసిండ్రో అందరికీ కూడా ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ రైతు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కిందికి సార్ వస్తాను.